బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయ అంతా అన్నాడంట వెనకటికి ఒకడు. జగన్మోహన్ రెడ్డి తీరు కూడా పోలిగాడి సామెతకు సరిగ్గా సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు తన హయాంలో చేసిన ఏ మంచి పనిని అయినా సరే అది నేనే చేశాను అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరో కన్న బిడ్డకు నేనే తండ్రిని అని చెప్పుకునేంత దిగజారుడు వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది. తాజాగా జగన్మోహన్ రెడ్డి తన తోడేళ్ల గుంపు తండేలు సినిమాపై పడింది. తండేలు సినిమా కథలో ఉన్నటువంటి రియల్ హీరో అతనితో పాటు పాకిస్తాన్ జైల్లో ఉన్న మొత్తం 22 మందిని తానే విడిపించానని ఓవైపు జగన్మోహన్ రెడ్డి తనతో పాటు తన సైకో తోడేళ్ల గుంపు నీలి సోషల్ మీడియాలో ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారు. తండేలు సినిమా కథకు మూలమైన రామారావు అతని టీం సభ్యులకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నట్లు, వీళ్ల కోసం కేంద్రాన్ని నిద్రపోనేకుండా వెనకాలపడి మరీ విడిపించినట్లు ఓ అబద్ధానికి పురుడు పోసి సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. వాస్తవాలను ఒక్కసారి పరిశీలిస్తే 2018 నవంబర్ 29న శ్రీకాకుళం జిల్లాకు చెందిన మత్స్యకారులు అనుకోకుండా పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు దొరకడంతో వారిని పాకిస్తాన్ జైల్లో బంధించారు. ఆ సమయంలో ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మత్స్యకారుల విషయం తెలిసిన వెంటనే అప్పటి కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీమతి సుష్మా స్వరాజ్ గారికి లేఖ రాసి పాకిస్తాన్ నుండి విడిపించాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా అప్పటి టీడీపీ యువ ఎంపీ, ప్రస్తుత కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారికి ఈ విషయాన్ని అప్పజెప్పి సుష్మా స్వరాజ్ గారితో సమన్వయం చేసి మత్స్యకారులను విడిపించే బాధ్యత అప్పగించారు. మిగిలిన టీడీపీ ఎంపీలు కూడా రామ్మోహన్ నాయుడు గారితో పాటు తీవ్రమైన కృషి చేశారు. సుష్మా స్వరాజ్ గారు పాకిస్తాన్ అధికారులకు ఎన్ని లేఖలు రాసినా, మాట్లాడే ప్రయత్నాలు చేసినా 2019 మార్చి వరకు ఎలాంటి స్పందన లభించలేదు. 2019 ఎన్నికల్లో ఏపీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. కానీ ఎక్కడా మత్స్యకారుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ఎంపీలు పట్టు వదలకుండా కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు వినతులు ఇచ్చి ఒత్తిడి తీసుకురావడం వల్ల 2020 జనవరి 3న మత్స్యకారులను పాకిస్తాన్ అధికారులు విడుదల చేశారు. 15 నెలలు జైల్లో బందీలుగా ఉన్న వారి కుటుంబాలకు చంద్రబాబు గారు ఒక్కో కుటుంబానికి 2 లక్షల రూపాయల చొప్పున అందించారు. తండేల్ రామారావుకి ఉచితంగా 3,50,000 విలువైన బోటు అందించారు. అంతేకాకుండా టీడీపీ నాయకులు కళా వెంకట్రావు గారు, ఇతర టీడీపీ నాయకులు అందరూ పాకిస్తాన్ చేతిలో బందీలుగా ఉన్న మత్స్యకారుల కుటుంబాలకు అన్ని విధాలా అండగా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నారు. కానీ నేటి వరకు ఈ విషయాన్ని టీడీపీ నేతలు, కార్యకర్తలు ఎక్కడా బయటకు చెప్పలేదు, ప్రచారం చేసుకోలేదు.
ఇచ్చారు సార్ దొరికిన వెంటనే. మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్.
మళ్ళీ 1,10,000 కలిపి 3,50,000 సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే 5 లక్షలు దాటి పని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అలాగైనా ఏ టీడీపీ కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ టీడీపీ కార్యకర్త గానీ అన్నాడు కానీ ఈ 6 సంవత్సరాలు ఎవడు కూడా నాకు ట్రాప్ చేసి మాట్లాడడం కానీ లేదు.
అనట్లేదు సార్.
తండేలు సినిమా వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి మత్స్యకారులు విడుదలైన సమయంలో పబ్లిసిటీ స్టంటులో భాగంగా తీయించుకున్న ఫోటోలు, వీడియోలు నేడు వైసీపీ సోషల్ మీడియాలో చూపించి పాకిస్తాన్ నుండి వీళ్లు బయటకు రావడానికి తానే కారణం అన్నట్లు గొప్పలు చెప్పుకుంటున్నారంటే జగన్ రెడ్డి మెంటల్ కండిషన్ ఏ స్థాయిలో ఉందో ఇట్టే కనిపెట్టవచ్చు. శత్రు దేశాల చేతిలో మన దేశం వాళ్ళు ఉంటే వారిని కేంద్ర ప్రభుత్వమే విడిపిస్తుందనే విషయం చిన్నపిల్లలకు కూడా తెలుసు. కానీ జగన్ రెడ్డికి ఈ విషయం తెలియదు. తాడేపల్లి ప్యాలెస్ బంట్రోతు సజ్జల ఏది రాసిస్తే అది గుడ్డిగా చదివేస్తాడు. చిన్నపిల్లలు ఎవరైనా అబద్ధం అంటే ఏంటమ్మా అని అడిగితే ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి ఫోటో చూపించవచ్చని జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో రుజువు చేశాడు. తాజాగా తండేలు సినిమా విషయాలను రుజువు చేస్తున్నాడు. అబద్ధం, అవినీతి, అక్రమ సంపాదన ఈ 3 పదాలు జగన్ రెడ్డి జీవితంలో నిత్యకృత్యం. రాష్ట్ర ప్రజలకు చెప్పడు ఎలాంటి నిజం, అదే జగన్ రెడ్డి నైజం. అందుకే అయ్యాడు 11 స్థానాలకు పరిమితం. ప్రతిపక్ష హోదా కూడా అయ్యాడు దూరం. ఇంత జరిగినా జగన్ రెడ్డికి లేదు సిగ్గు శరం. ఇలాంటి సైకో ముఠా అబద్ధపు ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండాలి ఆంధ్ర ప్రజానీకం.